రాష్ట్ర వ్యాప్తంగా అందాల భామలకు సంబంధించిన ఎపిసోడ్ ఒకసారి చూద్దాం. ఏంది అంటే అందాల పోటీలు, అందాల పోటీలు, అందాల పోటీలు, అందాల పోటీలు అని మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏంది అంటే పూర్తిగా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. సో దీంట్లో భాగంగా ప్రధానంగా కూడా ఒకసారి మనం చూస్తే ఈ అందాల భామలకు సంబంధించి ఒకసారి చూద్దాం. అందాల పోటీలు అంతే కదా, అందాల పోటీలు అదే miss world పోటీలే అన్నారు. ముస్ miss world పోటీలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ miss world పోటీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏడా నాగార్జున సాగర్కి సంబంధించి తీసుకెళ్ళిళ్ళు, అక్కడ భద్రకాళి, రామప్ప, దాంతో పాటుగా అక్కడికి తీసుకెళ్ళిళ్ళు, దాంతోపాటు ఇటు చార్మినార్ తీసుకెళ్ళిళ్ళు, అక్కడ నుండి చౌమహల్లా ప్యాలెస్కు తీసుకెళ్ళిళ్ళు, ఇక దాంతోపాటు రకరకాల ప్రాంతాలకు, రకరకాల ఏది పర్యాటక ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. మరి దీనివల్ల ఈ అందాల పోటీల వల్ల ఈ పర్యాటక ప్రాంతంలో అడుగు పెడుతున్న ఈ అందాల భామల వల్ల ఖర్చు అవుతున్నదా, తెలంగాణ రాష్ట్రానికి లాభం జరుగుతున్నదా అనేది ఒక చర్చ మొదలు కావాలి. ఎందుకు అంటే ఇప్పుడు అందాల భామల హైదరాబాద్కు వచ్చిళ్ళు, దేశ విదేశాల నుంచి వాళ్ళ వాళ్ళ ఫ్లైట్లలో వాళ్ళు ఇక్కడికి దిగిళ్ళు, అందాల పోటీలకు సంబంధించి ర్యాంప్ వాక్లో, క్యాట్ వాక్లో అదేందో నాకైతే తెలియదు కానీ అందాల పోటీలు అయితే జరుగుతాయట. రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళు ఆ దేశానికి సంబంధించి వీళ్ళే ఉంటారా, మరి ఇంకా అందాల బొమ్మ అందాల అమ్మాయిలే ఉంటారా, మరి వీళ్ళే ఉంటారా నాకైతే తెలియదు కానీ అదంతా నాన్ సెన్స్ టాపిక్. కానీ కానీ వీళ్ళ వల్ల మనకు జరిగిన నష్టం ఎంతో నేను చెప్తా, ఒక్కసారి మీరు ఇది వినాలి. ఇక్కడ మీకు కనబడుతున్నారు కదా, వీళ్ళేనండి అందాల భామలు. అందాల భామలు ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి, కనురెప్ప కూడా వాల్చకుండా చూసే అంత అద్భుతంగానైతే లేరు అందాల భామలు అంటారు. మరి ఇక మీకు ఒక్కసారి చూడు, పైసలు రాలే, టూరిజం శాఖ ఫెయిల్, అందాల భామల యోగాసనాలు, అభ్రపరిచిన థాంగ్తా మార్షల్ ఆర్ట్స్, రోలర్ స్కేట్స్ పాల్గొన్న B C C I vice president Rajiv Shukla, మంత్రి జూపల్లి నూతన క్రీడా విధానంపై ప్రత్యేక ప్రణాళికలు, రామోజీ ఫిలిం సిటీని సందర్శించిన అందగత్తలు అంటూ వెచ్చులు. ఏం జరిగింది ఈడ? ప్రభుత్వానికి ఆర్థికంగా ఆర్థిక భారంగా miss world పోటీలు, ఇది కథ. మీరేమన్నారండి? పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ అందాల పోటీల వల్ల దేశ విదేశాల నుంచి దాదాపుగా నూట ఎనిమిది దేశాల నుంచి వచ్చారు అనుకుంటా. నూట ఎనిమిది దేశాల నుంచి అందాల భామలేమో వచ్చారు. ఈ దేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ అందాల భామలు అడుగుపెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అంటే ప్రచార మాధ్యమాల ప్రసార మాధ్యమాలలో పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ miss world పోటీలు miss world two thousand twenty ఫైవ్కి సంబంధించి భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో నిర్వహించబడుతున్నాయి. ఈ నిర్వహించిన దానికి సంబంధించి పూర్తిగా కూడా ఈ miss world పోటీలలో ప్రచారం ప్రసారం అనేది బాగా జరుగుతుంది. ఈ ప్రసార మాధ్యమాలలో అక్కడికి వెళ్ళడం ద్వారా తెలంగాణలో ఇలాంటి టూరిజం ఉంటుంది, దాంతోపాటు ఇక్కడ పగడ్బందీగా ఉంటుంది అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. దానివల్ల రాష్ట్రానికి భారీగా కూడా పెట్టుబడులు కానీ, అంటే ఫ్యాషన్ డిజైన్ కానీ, టూరిజం కానీ, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర పరిశ్రమలు ఇక్కడ పూర్తిగా కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం భావించింది. కానీ ఇక్కడ రివర్స్ గేర్ జరిగింది. అసలు ఏం జరిగిందో ఇక్కడ చూద్దాం. ప్రభుత్వానికి ఆర్థికంగా miss world పోటీలు జరిగాయి, టార్గెట్ ఇరవై ఐదు కోట్లు, వచ్చింది మాత్రం సున్నా.
ముందుకు రాని స్పాన్సర్లు, వచ్చిన సమయం ఇవ్వని అధికారులు, ఆఫీసర్ల మధ్య సమన్వయం లోపం, ఒంటెద్దు పోకడలతో కొంప ముంచాయా? రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిన miss world పోటీలకు సంబంధించి ఒకసారి చూద్దాం. miss world పోటీలతో రాష్ట్రానికి పూర్తి స్థాయిలో కూడా నష్టం జరిగింది. ఈ అందాల భామలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వచ్చింది కదా. ఈ అందాల భామలకు సంబంధించి ఏం జరిగింది? miss world పోటీలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నది. అందుకు స్పాన్సర్లను ఆహ్వానించాలని భావించింది. ఈ మేరకు టూరిజం శాఖ ఆదేశాలు కూడా ఇచ్చింది. అయితే అధికారుల తీరుతో స్పాన్సర్లు ముందుకు రాని పరిస్థితి. వచ్చిన స్పాన్సర్లకు సమయం ఇవ్వకపోవడంతో మళ్లీ వారు సంప్రదించలేదు. దీంతో పోటీలకు అయ్యే ఖర్చు మొత్తం ప్రభుత్వంపై అదనపు భారం పడినట్లయింది. మరోవైపు అధికారుల మధ్య సమన్వయ లోపం సైతం కొట్టొచ్చినట్లుగా కనబడుతుంది. నిర్వహణ బాధ్యతలు అప్పగించిన అధికారులు సైతం ఫెయిల్ అయ్యారు. ఇక చూడు, నిర్వహణ బాధ్యతలు అప్పగించిన వారు కూడా ఫెయిల్ అయ్యారు. తెలంగాణలో తొలిసారి కానీ తెలంగాణలో తొలిసారి ప్రపంచ అందాల పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణ ఖర్చు భారం ప్రభుత్వంపై పడకుండా టూరిజం శాఖకు బాధ్యతలు అప్పగించారు. ఆ ప్రభుత్వం అందాల పోటీలలో పాల్గొనేందుకు వచ్చిన నూట పన్నెండు దేశాలకు సంబంధించిన వారికి బస వసతుల కల్పన, మౌలిక వసతులు ఖర్చు భరించేందుకు అంగీకరించింది. అయితే ఇదే విషయాన్ని miss world పోటీల నిర్వహణకు చెప్పడంతో వారు సైతం అంగీకరించారు. అయితే ఈ పోటీలకు దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయలను టూరిజం శాఖ స్పాన్సర్ల స్పాన్సర్లతో సమన్వయం చేసుకోవాలని భావించింది. అంతేగాక ఈ పోటీలలో మరో ఇరవై ఐదు కోట్లు కూడా ఆదాయం టూరిజం శాఖకు వస్తాయని అధికారులు ప్రణాళికలు సైతం సిద్ధం చేశారు. అయితే అధికారుల నిర్లక్ష్యంతో ముందుకు వచ్చిన స్పాన్సర్లు సైతం వెనక్కు తగ్గినట్లుగా ఆరోపణలు వచ్చాయి. కొంతమంది అధికారుల తీరుతో స్పాన్సర్లు ముందుకు రాలేదని సమాచారం. టూరిజం శాఖ అధికారుల వైఫల్యంతో పోటీల నిర్వహణ భారం ప్రభుత్వంపై పడింది. దీంతో టార్గెట్ ఇరవై ఐదు కోట్లు విధించినప్పటికీ ఒక్క స్పాన్సర్ రాలేదు. దీంతో అనా పైసా ప్రభుత్వానికి రాలేదు. ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నా ఇప్పటి వరకు స్పాన్సర్లు రాకపోవడం అధికారుల పనితీరుకు అద్దం పడుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మనం కాస్త లోతుగా చూద్దాం. అంతా ఇద్దరు వల్లనే. టూరిజం డైరెక్టర్ గా స్మితా సబర్వాల్ గతంలో ఇరవై ఏడవ తేదీ వరకు పనిచేస్తారు. ఆమె ఉన్నప్పుడు miss world పోటీల పై నిర్వహణ ప్రచారం మొదలుపెట్టింది. అందుకు సంబంధించిన ఏర్పాట్లను సైతం ప్రారంభించారు. పోటీలపై పలుమార్లు అధికారులతో సమీక్షా సమావేశం కూడా నిర్వహించారు. కానీ స్పాన్సర్లు రాబట్టడంలో ఆమె ఫెయిల్ అయ్యారనే ఆరోపణలు వచ్చాయి. అయితే ఎస్బీఐ బ్యాంక్ అధికారులు స్పాన్సర్షిప్ కోసం వచ్చి మూడు నాలుగు గంటలకు పైగా కూడా ఆమె చాంబర్ ముందు చాంబర్ ముందు వెయిట్ చేసి వెళ్ళినట్లుగా సమాచారం. అంతేకాకుండా వారితో దురుసుగా ప్ర వ్యాఖ్యలు చేసినట్లుగా ప్రచారం జరుగుతుంది. దీంతో మళ్లీ వారు తిరిగి స్పాన్సర్షిప్ కోసం రాలేదని సమాచారం. ఇలా ఇంకా కొంతమంది ముందుకు వచ్చినా సమయం ఇవ్వకపోవడంతో వెనక్కి వెళ్లారని పూర్తి స్థాయిలో తెలిసింది. దీనికి తోడు ఆమె వ్యక్తిగతంగా హైలైట్ కావడానికే చూశారని కూడా పోటీల నిర్వహణకు సక్సెస్ చేసేందుకు కాదని విమర్శలు సైతం వినిపించాయి. మరోవైపు టూరిజం ఈడీగా విజయ్ కుమార్ సైతం స్పాన్సర్లతో మాట్లాడాలని ప్రభుత్వం సూచించినట్లుగా సమాచారం. ఆయన మాత్రం ఈ విషయంలో నిర్లక్ష్యాన్ని ప్రదర్శించారని, ఎక్కువగా ఆదాయంపై కాకుండా ఇతర మార్గాలపై దృష్టి సారించారని ప్రచారం జరిగింది. వీరిద్దరి శైలితో పోటీలకు స్పాన్సర్లు ముందుకు రాలేదన్న ప్రచారం జరుగుతున్నది. అంతేగాక శాఖలో జరుగుతున్న రిపోర్ట్ ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో వీరి విధుల నుంచి తప్పించినట్లుగా సమాచారం. విజయ్ను మాతృ సంస్థకు ఈ నెల పదిహేను బదిలీ చేశారు. ఆయనున్న పోటీలు ప్రారంభించినప్పటికీ కూడా ప్రభుత్వం పక్కన పెట్టినట్లుగా సమాచారం. మరోవైపు టూరిజం శాఖలో అధికారుల సమన్వయ లోపం, విభేదాల కారణంగా స్పాన్సర్లు ముందుకు రాకపోవడంతో మరో కారణమే ఆరోపణలన్నీ కూడా వినబడుతున్నాయి. ఇప్పుడు పబ్లిసిటీలో కూడా ఫెయిల్ అయిపోయింది. ఎట్లయిపోయింది? జయేష్ రంజన్ టూరిజం శాఖ డైరెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత పది రోజుల గడువు మాత్రమే ఉన్నప్పటికీ స్పాన్సర్ల కోసం చివరి వరకు ప్రయత్నం చేసినట్లుగా సమాచారం. అయితే ఇంతవరకు ముందు ఇంతకు ముందు అధికారుల వ్యవహార శైలితో ఎవరు ముందుకు రాలేదని సమాచారం. ఇక miss world పోటీలలో అసలు ఏ ఒక్క స్పాన్సర్కు చెందిన ఫ్లెక్సీ కానీ ప్రచార యాడ్లు కానీ కనిపించలేదు. టూరిజం శాఖ అధికారుల తీరు, ఏర్పాట్లపై miss world పోటీల నిర్వహణ సైతం నారాజుగా ఉన్నట్లుగా సమాచారం. అధికారులు సరిగ్గా ఏర్పాట్లు చేయకపోవడం, పోటీలకు స్పాన్సర్లు ముందుకు రాకపోవడం, వారికి సరి అయిన మైలేజ్ రాకపోవడంతో నిరాసక్తత వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తుంది. నూట యాభై దేశాలలో పోటీల లైవ్ టెలికాస్ట్ చేస్తున్నామని సైతం ప్రభుత్వం పేర్కొంది. తెలంగాణ టూరిజం శాఖ ప్రమోట్ అవుతున్నదని, ఇరవై రెండు టూరిజం ప్రాంతాల ప్రచారంతో విదేశీ పర్యాటకులు మరింత ఆకర్షించవచ్చని భావించారు. కానీ అధికారుల తీరుతో ఆశించిన మేర కూడా పబ్లిసిటీ రాలేదని సమాచారం. అసలు పబ్లిసిటీ కన్నా అధికారుల తీరుతోనే ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుందని వరంగల్ వేయి స్తంభాల గుడి దగ్గర పోటీల దారులకు సంబంధించి ఏది కాలు కడిగించడంపై విమర్శలు వచ్చాయి. ఇక లైవ్ టెలికాస్ట్ సైతం సరిగ్గా లేదని, అధికారుల మధ్య సమన్వయం లేదని స్పష్టంగా కనబడుతుంది. అయితే పోటీలు ముగియడానికి మరో పది రోజులు ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులపై దృష్టి సారించి కార్యక్రమాన్ని విజయవంతం చేయేలా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు అంటూ కూడా చెప్పారు. రైట్, ఇప్పుడు అర్థమైందా విషయం ఏంది? తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇప్పుడు సినిమా అర్థమైపోయింది, చాలా క్లారిటీగా కూడా అర్థమైపోయింది. మనం అందాల పోటీలు నిర్వహించినాం కదా, ఈ అందాల పోటీలకు సంబంధించి ఇరవై ఐదు కోట్లకు సంబంధించి టార్గెట్గా పెట్టుకున్నది. ఇరవై ఐదు కోట్లు టార్గెట్గా పెడుతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది గుండు సున్నా ఆదాయం, కోడిగుడ్డు సున్నా ఆదాయం. ఒకటి అందాల పోటీలకు సంబంధించి మొదటి రోజు డే వన్ నుంచి మనం చర్చిద్దాం. మీరు నాగార్జున సాగర్కు సంబంధించి వెళ్ళిన ఘటనలో చూడొచ్చు, దాంతోపాటు ఏది మన చార్మినార్కు సంబంధించి వెళ్ళిన సందర్భాలలో కూడా చూడొచ్చు, చౌమహల్లా ప్యాలెస్కు వెళ్ళిన సందర్భాలలో చూడొచ్చు, దాని తర్వాత వరంగల్కు సంబంధించిన పర్యటనలో చూసారు రామప్ప కానీ, వేయి స్తంభాల గుడి కానీ, ఇతరత్ర ఇతరత్ర దేవాలయాలు కానీ. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఏది అది మర్రి చెట్టు, పిల్లల మర్రి చెట్టు, ఊడల మర్రి చెట్టు, పిల్లల అక్కడ పిల్లల మర్రి దగ్గరికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే నిన్న జరిగిన దానికి కావచ్చు, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఈ అందాల పోటీల విషయంలో స్పాన్సర్షిప్గా సంబంధించి ఎక్కడైనా ఎవరిదైనా ప్రైవేట్ ప్రోగ్రాంకు సంబంధించిన స్పాన్సర్షిప్ మీకు ఎక్కడైనా కనిపించిందా? పోనీ వినిపించిందా? లేదు కదా, లేదండి. ఇది వాస్తవమైన విషయం. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పుడు లాస్. మీరు అవునన్నా కాదన్నా ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈ అందాల పోటీల వల్ల రాష్ట్ర ఖజానాకు లాస్, లాభం లేదు, ఒక్క రూపాయి కూడా లాభం రాలే. పోనీ వీళ్ళు దేశ విదేశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో లైవ్ టెలికాస్ట్ అద్భు అద్భుతంగా ఇచ్చి ప్రమోషన్ చేసిర్రా అంటే చేయలే. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందాల పోటీలకు సంబంధించి కూడా లాస్ అయిపోయిన పరిస్థితి కనబడుతున్నది.
అంటే ఈరోజు తెలంగాణలో మన సొమ్ము అంటే నేను కట్టే పన్ను కావచ్చు, మీరు కట్టే పన్ను కావచ్చు, పన్నుల రూపంలో ఆదాయ రూపంలో ప్రభుత్వానికి వెళ్ళిన పైసా వృధా అయిపోయింది. రాజుల సొమ్ము రాళ్ల పాలని వెనకట మనం మాట్లాడుకుంటుండే కదా. ఈరోజు తెలంగాణలో కూడా ఇదే జరిగింది. ఏమైపోయింది తెలంగాణలో అంటే పూర్తి స్థాయిలో కూడా మన సొమ్ము అంతా కూడా లాస్ అయిపోయింది. కనీసం ప్రభుత్వానికి సంబంధించి ఏదన్నా చేస్తారు అంటే ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. చాలా బాధాకరమైన విషయం ఈరోజు. ఎందుకంటే అంత పెద్ద ఆర్గనైజేషన్ మొదలుపెట్టినప్పుడు, అంత పెద్ద ఈవెంట్ చేసినప్పుడు కనీసం ప్రచారానికి సంబంధించి ఏడ చేయలే, పోనీ ఆదాయానికి సంబంధించి ఏడ చేయలే, పోనీ స్పాన్సర్షిప్కు సంబంధించి కూడా ఏడా చేయని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇక మీరే ఆలోచించండి. ఇప్పటి వరకు నేను చూసిన దాంట్లో కూడా ఎక్కడా కూడా, నేను మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నా, ఎక్కడా కూడా ప్రైవేట్కు సంబంధించిన స్పాన్సర్షిప్ యాడ్స్ కానీ లేదా ఇతరత్ర కానీ ఎక్కడ వచ్చినట్లుగా కూడా దాఖలాలు అయితే కనిపిస్తున్న పరిస్థితి అయితే లేదు. ఇది మళ్ళీ మళ్ళీ చూడండి, మీరు పూర్తి స్థాయిలో కూడా ఆలోచించండి లేదా చూడండి, ఎక్కడైనా మీకు కనబడ్డదేమో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఎందుకంటే నేను ఈ విషయానికి సంబంధించి చాలా క్లారిటీగా లోతుగా కూడా నేను అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేశాను. ఎక్కడ కూడా ప్రైవేట్కు సంబంధించి యాడ్స్ కూడా రాలే. ఇరవై ఐదు కోట్ల రూపాయల లాస్. అందాల పోటీలతో తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏంది అంటే, ఒకటి చెడ్డ పేరు వచ్చింది, ఆదాయం విషయంలో లాస్ అయిపోయినాం, స్పాన్సర్షిప్ రాలే, ప్రమోషన్స్ చేయలే. ఇది అందాల పోటీకి సంబంధించిన నిర్వహణ. ఇక మరి దీని గురించి మనం పూర్తి స్థాయిలో కూడా మాట్లాడుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం.